భారతదేశ గౌరవ ప్రతీక భారతదేశ జాతీయ జెండా మన గౌరవం. ఆ జెండాకి వెనకాల, ఆ జెండాకి ముందు, ఆ జెండాకి వెనకాలన్న మహానుభావుల చరిత్ర జెండాకి ముందున్న 140 కోట్ల మందికి ప్రాణవాయువునిచ్చింది, శ్వాసని అంటే ఊపిరి పీల్చుకోవడానికి దమ్మునిచ్చింది. ఆ జెండా వెనకాల ఏదైతే పోరాటం ఉందో ఆ మహానుభావులని, ఆ మహనీయులని ఈరోజు స్మరించుకుంటూ 79వ భారతదేశపు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు సమస్త ప్రజలకి. ఈరోజు ఒక్కసారి మనం వారిని తలుచుకున్నట్టయితే మీరు చూడండి, ఈరోజు మనం సందుల్లో మాట్లాడుకుంటున్నాం, మాకు ఈ నాయకుడు ఇష్టం, ఆ నాయకుడు ఇష్టం, పలానా వాళ్ళు ఇష్టం. సందులో జరిగే ఈ చిన్న రాజకీయానికే ఇంతటి తలనొప్పులు ఒక రాజకీయ నాయకుడికి. సందులో జరిగే చిన్న చిన్న వాటికి చాలా తలనొప్పులు. ఆనాడు అంటే స్వాతంత్రోద్యమానికి ముందు, అంటే మన దేశానికి స్వాతంత్రం రాకపోవడానికి ముందు మనం పరిపాలించిన బ్రిటిష్ సామ్రాజ్యం చూడండి, వ్యాపార వర్తకాని కోసం వచ్చిన మనం పరిపాలించిన బ్రిటిష్ సామ్రాజ్యం, ఒక పక్కన మొఘలులు, ఒక పక్కన ఢిల్లీ సుల్తానులు, ఒక పక్కన నిజాములు, ఒక పక్కన రకరకాల సుల్తానులు, ఇలా దేశాన్ని పట్టి పీడిస్తున్న ఈ దయ్యాలు, ఈ భూతాల నుండి భారతదేశంలో ఈరోజు ఘనమైన కీర్తి పతాకను ఎగరవేసిన మన మహానుభావులు ప్రతి ఒక్కరు ఈ దేశానికి చిరస్మరణీయులు. నిజంగా చెప్తున్నాను, వాళ్ళని మనము దూషించే అంటే ఒక ఫలానా పార్టీ మాకు ఇతనే ఇష్టం, ఇతనే ఇష్టం అని ఎవరైనా మాట్లాడితే చాలా తప్పు. ఒక సందు రాజకీయానికి ఒక దేశ రాజకీయానికి ఎంతటి తేడా ఉంటుందో బాగా ఆలోచన చేయండి. అది కూడా పరాయి వాళ్ళ చేతుల్లో మన భారతదేశం ఉన్నప్పుడు ఈరోజు మనం ఊపిరి పీల్చుకున్న భారతదేశంలో ఉంటున్నాం. ఈరోజు కాలర్ ఎగిరేసి సందుల్లో తిరుగుతున్న భారతదేశంలో మనం ఉన్నాం. మన వాక్కుని వినిపించే భారతదేశంలో మనం ఉన్నాం. ఈరోజు మన గురించి మనం గర్వంగా చెప్పుకునే భారతదేశంలో ఉన్నాం. ఈ దేశం మనది అని చెప్పుకునే భారతదేశంలో మనం ఉన్నాం. కాబట్టి ఈ దేశానికి మనం గర్వకారణం. ఈ దేశం నిత్యస్ఫూర్తి ప్రపంచ దేశాలకి. ప్రపంచ దేశాలకి ఈ దేశం జ్ఞానప్రదాయిని, మర్చిపోవద్దు, జ్ఞానప్రదాయిని. ప్రపంచ దేశాలకి ఈ దేశం జ్ఞానాన్ని ప్రసాదించింది. అలాంటి జ్ఞానాన్ని ప్రసాదించిన ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా మహనీయులే. ఒకవేళ వాళ్ళని వాళ్ళు సాన పట్టుకుంటే ఈ దేశంలో పుట్టిన ప్రతి వ్యక్తి మహనీయులే. అట్లాగే చెప్పుకుంటూ ఈరోజు నేను ఇస్తున్న బలమైన సందేశం మానవాళికి, మన ఇంట్లోకి తీసుకొచ్చిన ఒక భూతాన్ని ఈరోజు తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. మన ఇంట్లోకి తీసుకొచ్చిన ఒక దరిద్రాన్ని ఎల్ఈడి రూపంలో మన ఇంట్లోకి ఏదైతే తీసుకొచ్చామో బల్బులని కానీ, ఇంకా లైట్స్ని కానీ, బయట పెట్టే లైట్స్ని కానీ, ఇంకా ఫోకస్ లైట్స్ని కానీ, వీటి వల్ల మానవాళికి పెద్ద ముప్పు, మానవాళికి అని కాదు ప్రకృతికి కూడా చాలా చాలా పెద్ద ముప్పు. పంచభూతాలని సైతం నాశనం చేసి ఎల్ఈడి మహమ్మారి ఈరోజు ప్రతి ఒక్కరి ఇంట్లోకి అట్లా దాపురించేసింది. దాపురించడమే కాదు, ఆ ఇంట్లో అన్నిటినీ ఆక్రమించింది. ఈరోజు మీరు చూసినట్టయితే ఒక ఎల్ఈడి బల్బ్ని మీరు సూటిగా చూడండి, చూసి ఒక మనిషిని చూడగలుగుతారేమో అబ్జర్వ్ చేయండి. మీరు ఎల్ఈడి బల్బ్ని చూడండి, ఒక మనిషిని చూడగలుగుతారేమో చూడండి. మన పాతకాలపు ట్యూబ్లైట్స్, మన పాత జమానా అంటే ఒక 20 ఏళ్ళకి ముందు మన దగ్గర ఉన్న ఒక ట్యూబ్లైట్స్ కానీ, 60 వాట్స్ ఫిలిప్స్ బల్బ్స్, ఇంకా సూర్య రకరకాల బల్బులు కానీ, ఇంకా 100 వాట్స్ బల్బులు కానీ, ఆ బల్బులను చూడండి, ఎల్ఈడి బల్బ్స్ని చూడండి. మనం ఒక దరిద్రాన్ని తీసుకొని వచ్చాం. ఈ దరిద్రం వల్ల ఏం జరుగుతుందంటే మానవ శరీరం చాలా వేడెక్కుతుంది, శరీరాలు ఇట్లా ఉడుకుతాయి. ఉడికిన తర్వాత ఈ భూమి ఉడుకుతుంది, పంచభూతాలు ఉడుకుతాయి. దీని ద్వారా ఏం జరుగుతుందంటే మానవులకు మతి భ్రమణ, అంటే మనిషి పిచ్చెక్కిపోతారు, శరీరంలో నరాలు దెబ్బతింటాయి, అంటే శరీరం మొత్తం నిర్వీర్యం అయిపోతుంది, నరాలు బాగా దెబ్బతిని నిర్వీర్యం అయిపోతుంది. దయచేసి ప్రపంచ మానవులారా, అంటే భారతదేశ మానవులు, నేను తెలుగులో మాట్లాడుతున్నాను కాబట్టి అర్థం చేసుకోండి. ఇంకా మీరు చాలామందికి కూడా చెప్తారని ఆశిస్తూ ఇంట్లోంచి ఎల్ఈడి బల్బులను తీసేద్దాం. మళ్ళీ మనము ఏదైతే ఒక 20 ఇయర్స్ బ్యాక్ ఉన్న మన ట్యూబ్ లైట్స్ ఉన్నాయో మళ్ళీ దాన్ని తీసుకొచ్చి వాటి స్థానంలో భర్తీ చేద్దాం. అట్లాగే మీరు కిచెన్స్లో మీకు డెకరేషన్ అవసరం లేదు, నేను మళ్ళీ చెప్తున్నాను. రోగం వస్తే దవాఖానలకి పెట్టుకుంటే లక్షలు కావాలి, ఇంట్లో పిచ్చోళ్ళు తయారవుతారు. పిచ్చోళ్ళతో భరిస్తారా లేకపోతే ఇంట్లో ఉన్న దయ్యాన్ని తీసి బయటేస్తారా? ఇంకా మీరు ఆలోచన చేసుకోండి. లేదంటే కొట్టుక చేస్తారు ఇంట్లో, ఈ వేడిని భరించలేక టెంపర్ ఎక్కువైపోతుంది, బీపీ రేజ్ అవుతుంది, అసలు భర్తకి భార్యకి పడని ఈ గ్యాప్ వస్తుంది, పిల్లల మీద చిరాకులు వేస్తుంది, చికాకులు వేస్తుంది. ఇదంతా కారణం ఏంది? మనము వాడుకున్న, మనం వాడే, మనం తీసుకునే అన్ని రకాల పరిసరాలు మనం ఏదైతే తీసుకొని మనము ఒక పెంటని తయారు చేసుకున్నాం, పెంట వల్ల వచ్చే దుష్ఫలితాలు. కాబట్టి బాగా ఆలోచన చేయండి. మీరు బాగా ఆలోచన చేసి ఇంట్లో ఉండి ఒక దరిద్రాన్ని తీసి బయట పడేసేయండి. ఇది ఒక విషయాన్ని మీరు దృష్టిలోకి తీసుకుంటారని మనస్ఫూర్తిగా ఆలోచన చేస్తూ, ఇంకో రెండో విషయానికి వచ్చేటప్పటికి ఓట్ల చోరీ కేసు, అంటే ఓట్ల చోరీకి సంబంధించి ఈరోజు భారతదేశంలో పెద్ద ఎత్తున నినాదం అవుతుంది. నేను 2009 నుంచి దీనిపైన పోరాడుతూ ఉన్నా. భారతదేశం ఒకటే, ఓటు ఒకటే. ఈరోజు మనం బాగా గమనించినట్టయితే రకరకాల మనుషులు రకరకాల వ్యవస్థల నుంచి, రకరకాల రాష్ట్రాల నుంచి, ఇప్పుడు ఉదాహరణగా నేను మీకు చెప్తాను. తెలంగాణ రాష్ట్రంలో 8 రాష్ట్రాల ప్రజలు నివసిస్తూ ఉన్నారు. అంటే ఉదాహరణకు కేరళ, యూపీ, బీహార్, ఆంధ్ర, ఒరిస్సా, ఇట్లా రకరకాల రాష్ట్రాల ప్రజలు ఇక్కడ నివసిస్తారు. ఇక్కడ వాళ్ళకి ఓటు ఉంటుంది, అక్కడ ఓటు ఉంటుంది. ఇప్పుడు ఆంధ్ర పర్సన్స్ ఉన్నారు, ఆంధ్రాలో మన దగ్గర వాళ్ళు ఓట్లు వేస్తారు, మళ్ళీ అక్కడ ఓట్లు ఉన్నప్పుడు అక్కడికి పోయి మళ్ళీ ఓట్లు వేస్తారు.
ఇక్కడ ఏమైపోతుందంటే ఒక రాష్ట్రానికి సంబంధించిన అంటే ప్రజలు ఎన్నుకున్న వ్యవస్థ మొత్తము ఒక వ్యక్తి స్వార్థానికి బలైపోతుంది. ఇప్పుడు అక్కడికి వెళ్ళి వాళ్ళు వేసినప్పుడు అక్కడే ఒక వ్యక్తి స్వార్థానికి మొత్తం ఒక వ్యవస్థ మొత్తం అంటే ఒక రాజ్యాంగానికి సంబంధించిన వ్యవస్థ మొత్తం పాడైపోతుంది. 2009 నుంచి నేను దీనిపైన చెప్తాను, ఒక భారతదేశంలో ఒక్క ఓటు మాత్రమే ఉండాలి ఒక వ్యక్తికి. అది మీ రాష్ట్రంలో వేస్తారా అక్కడ వేసుకోండి, లేకపోతే అక్కడ నివాస గృహాన్ని ఉపయోగించుకొని అక్కడ మాత్రమే వేసుకోండి. ఒకవేళ ఈ రాష్ట్రంలో మీరు ఉండి ఈ రాష్ట్ర పౌరునిగా మీరు హక్కు తీసుకుంటారు, ఈ రాష్ట్రంలో మీరు హక్కు తీసుకున్నప్పుడు ఇక్కడ మాత్రమే ఓటు వేయండి. ఇక్కడ ఓటు వేస్తాను నేను, ఇంకో డిస్టిక్లో ఓటు వేస్తాను నేను, అక్కడ ఓటు వేస్తాను అనేది మాత్రం తప్పు. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యానికి పెద్ద ముప్పు అవుతుంది. ప్రజాస్వామ్యాన్ని మీరు మీ స్వార్థం కోసం బలి చేసిన వారు అవుతారు, మీ వ్యక్తిగత స్వార్థం. కాబట్టి దీనిపైన సరైన చర్యలు ఈరోజు భారతదేశ ప్రభుత్వం తీసుకోవాలి. నరేంద్ర మోడీ గారు దీనిపైన ప్రత్యేకమైన చొరవ తీసుకోవాలి. ఈరోజు మీ ప్రభుత్వంలో జరిగిందే కాదు ఇది, అంతకు ముందు తరతరాలుగా వస్తున్న చరిత్ర ఇది. అంటే భారతదేశ స్వాతంత్రం అప్పటి నుంచి ఎవరైతే స్వార్థపరులు ఉన్నారో అప్పటి నుంచి ఈ వ్యవస్థను నడిపిస్తూనే ఉన్నారు. దయచేసి ఎందుకు అన్ని వ్యవస్థల్లో ఆధార్ లింక్ చేస్తూ ఉన్నారు, కానీ ఒక ఓటు విషయంలో మాత్రమే ఆధార్ లింక్ లేకుండా ఉంది? ఆధార్ లింక్ చేస్తే తప్పేంటి? ఆధార్ లింక్ చేయకపోతే నష్టం మీకు తెలియదా? అంటే ఆధార్ లింక్ చేస్తే అసలు ఈ ఓటు వ్యవస్థ అనేది నాశనం అవుతుందని ఎట్లాగ అనుకుంటారు మీరు? కాబట్టి ఒక ఓటుకి ఆధార్ లింక్ చేయండి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కులగణన జరిగింది. ఈరోజు ఒక ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పౌరులు ఉన్నారు చాలా పగడ్బందీగా జరిగిపోయింది. ఈ దానికి మీరు ఈ ఎన్నికల నియమావళిలో ఏదైతే ఓటర్ గుర్తింపు కార్డు ఉందో దానికి అనుసంధానం చేయండి. అనుసంధానం చేసి దానికి డెఫినెట్గా ఒక ఆధార్ లింక్ చేయండి. ఆధార్ లింక్ చేసినప్పుడు సాధ్యమైన మేర ఈ ఓటు చోరీ జరగదని నేను భావిస్తున్నాను. దీనికి ప్రత్యేకమైన నియమావళిని తీసుకొచ్చి మంచి గుర్తింపుగా తీసుకొస్తారని ఆశిస్తూ నమస్తే. నేను మీ PRUTHVIRAJ 2028లో షాద్నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నన్ను బలపరిచి మీరు మద్దతు ఇస్తారని ఆశిస్తూ నమస్తే.